బొంతలపల్లిలో మా పార్టీలోకి అంతా వచ్చేసినారని చాలా పొగుడుతున్నారు.
B Naresh.
స్వామి.
T Govindu. T Venkatappa. U.
యో, ఇట్లా మలుకో, నో, అది పుడుతున్నా. ఇట్లా తిరుగు, నో. ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు. చూడు, చూడు.
G Narasimha Reddy, Bontalapalli.
Fan తిరగల, ఫ్యాన్ తిరగల, ఫ్యాన్ తిరగల.
లక్ష్మణ్.
ఏయ్, ఫ్యాన్, ఫ్యాన్. Fan, fan, fan.
Lachanna గారి మనోహర.
నువ్వు వైఎస్ఆర్ కదా మేము ముందు.
చెన్నాయనపల్లి S Uday Kumar. G Vishnuvardhan.
ఇదే నాకు గొప్పతనం. దేవుళ్ళు పనిచేసేవారు ఎప్పుడు కూడా మీరు కింద, మేము పైన, అదేం లేదు. ఏమంటే చిన్నది ఏమంటే మేము నిలబడుకుంటే కనపడము, మీరంతా పొడుగు ఉంటారు, బా పొట్టిగా ఉంటారు, అందుకని పైకి వచ్చింది, లేదంటే కింద మాట్లాడము. దాని గురించి తప్ప తేడా ఏం లేదు ఇక్కడ. ఇంకో విషయము, నేను ఈ పొద్దు బొంతలపల్లి గ్రామం గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడతాను. దాని తర్వాత
ఇక్కడ విచ్చేసిన జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లు మరియు వార్డు మెంబర్లు, ఎవరైతే నాయకులు ఉన్నారో ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళంతా నాయకులే కాబట్టి నేను సింపుల్ గా ఇక్కడ ఆసీనులైన నాయకులని చెప్తా ఉంటాను ఎక్కడ పోయినా. ఈ రోజు బొంతలపల్లికి రావడం అంటే నేను ఏదో చిన్న ప్రోగ్రాం వచ్చి వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ ఇక్కడ బొంతలపల్లి అంతా ఇక్కడ వచ్చి కూర్చున్నారు అనేది నాకు తెలియదు. కాబట్టి మీకు తెలుసు, వచ్చే మే 13వ తేదీ అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. దానికి మేమంతా సమాయత్తం అవుతున్నాము. మీరు కూడా లోకల్ గా క్యాన్వాసింగ్ చేస్తున్నారు, ఇంటింటా ప్రచారం చేస్తున్నారు, గడప గడపకు పోతున్నారు. మీకు తెలుసు, ఇంత ప్రజాదరణ ఉన్న నాయకుడు ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారని చెప్పనవసరం లేదు. ఆయన మొన్న విజయవాడలో బస్సు యాత్రలో పోతా ఉంటే ఆయన పైన హత్యాయత్నం జరిగింది. ఆయన ప్రజాదరణను ఓర్వలేక ఏదైతే తెలుగుదేశం మరియు తోక పార్టీలు ఉన్నాయో వాళ్ళందరూ ఇంకా జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మా గతి ఏమనేది వాళ్ళకు తెలిసిపోయింది. కాబట్టి వాళ్ళు ఎట్లా జరిగితే ఎట్లా కానీ అని హత్యాయత్నం చేసినారు. వాళ్లకు మీరందరూ బొంతలపల్లి గ్రామ ప్రజలైతేనేమి, తనకల్లు మండలము నియోజకవర్గ మండల ప్రజలైతేనేమి మరియు కదిరి నియోజకవర్గ ప్రజలైతేనేమి, ఈ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరూ ఆయనకి మీరు మీ ఓటుతో వాళ్లకు జవాబు చెప్పవలసిందిగా నేను కోరుతున్నాను. రాళ్లతో రప్పలతో జవాబు తెచ్చే పార్టీ కాదు మాది. మా పార్టీ చాలా శాంతియుతంగా మా ఓటు ద్వారా మీరందరూ వారికి అందరికీ బుద్ధి చెప్పాలని నేను కోరుతున్నాను. చంద్రబాబు నాయుడు సూపర్ 6 అని, సూపర్ 6 అని ఏదో పథకంతో వచ్చినాడు, కానీ అది తర్వాత తీసేసినాడు. అంటే పెట్టిన 15 రోజులకే సూపర్ 6 వెళ్ళిపోయింది. మళ్ళీ ఏదో ప్రజా మేనిఫెస్టో అని కొత్తగా వస్తున్నాడు, అది కూడా వెళ్ళిపోతాది. ఎందుకంటే 2014లో ఏదైతే ఆయన మేనిఫెస్టో పెట్టినాడో అది కొన్ని రోజుల తర్వాత గూగుల్ నుంచి తీసేసి ఆ మేనిఫెస్టోలో లేకుండా చేసినాడు. అదే మన జగనన్న నవరత్నాల పేరిట మేనిఫెస్టో తీసుకుని వచ్చి 99% మేనిఫెస్టోను అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది ఒక్క జగనన్న మాత్రమే. ఇలాంటివి ఇంకా కొత్త మేనిఫెస్టోతో త్వరలోనే మా జగనన్న వస్తున్నారు. ఈ సంక్షేమం, అభివృద్ధి ఒక జగనన్నతోనే సాధ్యం.